హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ఆది కాండము 6వ అధ్యాయము 8వ వాక్యము. నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు సృష్టించేసిన తర్వాత దేవుడు చాలా బాధపడినాడు. దేవుడు సృష్టిని చూసి సంతోషపడలేదు. సృష్టిని చేసేటప్పుడు 6 రోజులు సృష్టిని చేసుకుంటా ప్రతిరోజును మంచిది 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 అని చెట్లను చేసినప్పుడు మంచిది అన్నాడు, సూర్యచంద్ర నక్షత్రాలు చేసినప్పుడు మంచిది అన్నాడు, సముద్రంలో ఉన్న జలచరాలను చూసినప్పుడు మంచిది అన్నాడు. ప్రతి దాన్ని చేసిన రోజును చేసిన వాటిని ఇది మంచిది, ఇది మంచిది, మంచిది అంటే దేవుడు యొక్క సృష్టి, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క చేతి పని, దేవుని యొక్క పనులే మంచివి. ప్రతిరోజు మంచిది, ప్రతిదీ కూడా దేవుడు చేసినది మంచిది, ప్రతిదీ కూడా మంచిగా ఉండటానికి దేవుడు నరుల కోసం సృష్టించినాడు. అయితే రోజులు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ దేవుడు భూమిని చూసినప్పుడు ఆ యొక్క మంచి అనేదే లేదు, చెడు ప్రవేశించింది. ఎలా ప్రవేశించింది? ఆదాముతో చెప్తాడు ఏదెను తోటలో, ఆదాము ఇదిగో మధ్యలో ఉన్న ఈ యొక్క మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును నువ్వు తినకూడదు, అది తిను దినమున నువ్వు నిశ్చయముగా చచ్చిపోతావు. చూడండి, ఆ ఫ్రూట్ పేరు మంచి చెడు, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలం. అంటే మంచినొక్కటే ప్రభువు చేసినాడు. నువ్వుగాన చెప్పినది వినకుండానే నువ్వు వద్దు అనేది నువ్వు చేసినావు అంటే అది నీకు ఏం తెచ్చి పెడుతుందంటే చెడును కూడా తెచ్చి పెడుతుంది, తెలివి కూడా వస్తుంది. అయితే నువ్వేం చేస్తున్నావో నువ్వే వివేచించుకోవాలి కదా. చెడు వచ్చేసింది, మరి నువ్వు చెడు చేస్తావా మంచి చేస్తావా అనే తెలివి, వివేచన, జ్ఞానం నువ్వు పొందుకుంటావు. చూడండి, ఇప్పుడు అందుకనే లోకమంతా కూడా మోసం జరుగుతూ ఉంది. కానీ కొంతమంది మాత్రమే ఆ మోసం నుండి తప్పించబడుతున్నారు. అంటే ఆ మంచిని చెడును వివేచించుకునే ఆ జ్ఞానం, ఆ తెలివి వాళ్ళకుంది. ఉండటం వల్లనే వాళ్ళు తప్పించబడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఆ రోజున ప్రవేశించిన ఈ యొక్క లక్షణాలు మంచి చెడు అనేటువంటి ఇవి ప్రవేశించిన ఈ లోకంలోకి మంచి వృద్ధి చెందడము తక్కువైపోయి చెడు ఎక్కువగా వృద్ధి చెందడం చూసినారు దేవుడు.
చెడు ఎక్కువగా, ఎందుకంటే నరుల చెడుతనం చూడండి 6వ అధ్యాయము అది కన్నా 6:5 వాక్యంలో నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, చెడుతనమే ఎక్కువ గొప్పగా అయిపోయిందంట. ఎక్కడ చూసినా చెడు, ఎక్కడ చూసినా చెడు, మాటలు చెడు, చూపులు చెడు, పరిస్థితులలో ప్రతి మనిషి చెడుకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ చెడు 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 ఎక్కువైపోయిందంట. అది గొప్పగా ఉందంట. వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డది. చూసినారా, నరుల చెడుతనం భూమి మీద గొప్పగా అయిపోయింది. పైగా వారి అంతరంగములో కూడా, వారి అంతరంగములో ఊహలు తలంపులలో కూడా ఈ చెడుతనములు ప్రవేశించిపోయింది. అది ఎక్కువైపోయింది. ఎప్పుడు చెడ్డది, ఇంకా ఎప్పుడు కేవలం చెడ్డ చెడ్డ వాటి మీదనే నరుల యొక్క హృదయ అంతరంగము పెడుతున్నారు. ఆలోచనలలో చెడు, ఊహలలో చెడు, సమాజము చెడుగా తయారైపోతుంది. దేవుడు ఇది చూసినాడు, నేను ఎందుకు తయారు చేసిన నా వీళ్ళను అని ఆయన అంట సంతాపము నొందినాడంట. మనసు నొచ్చుకోకూడదు ఏ దేవుడు. నిన్ను దేవుడు ఆశీర్వదించినాక నువ్వు దేవునికి చెడ్డ పేరు తెస్తే నేను ఎందుకు వీడిని ఆశీర్వదించినానా అని అనుకోకూడదు దేవుడు. ఒక ఉద్యోగం లేక నువ్వు ఉపవాసాలుండి ప్రార్థన చేసుకొని ప్రభువా అని కన్నీరు కారిస్తే నీకు దేవుడు ఉద్యోగం ఇచ్చిన తర్వాత నువ్వు దేవునికి మొదటి స్థానం ఇవ్వక, దేవుని కోసం ప్రయాసపడక, నువ్వు లోకములో పడిపోయి చెడిపోయి ఆ ఉద్యోగాన్ని ఆధారం చేసుకొని ఆ ఉద్యోగాన్ని బట్టి గర్వించి ఆ ఉద్యోగాన్ని బట్టించి నువ్వు లోకములో కూరుకుపోయి చెడుతనాన్ని పెంచుకుంటూ పోతే ప్రభు అనుకుంటాడు, అయ్యో నేను ఎందుకు వీడికి ఉద్యోగం ఇచ్చిన, ఎందుకు ఈమెకు ఉద్యోగం ఇచ్చిన, ఈ ఉద్యోగం ఇవ్వకుంటే చక్కగా నా దగ్గర ఏడ్చుకుంటూ ప్రార్థన చేసేవాడు కదా అని అనుకోకూడదు దేవుడు. ఒక్క ఉద్యోగం అనే కాదు, ఎగ్జాంపుల్గా వివాహాలు జరగక ఎంతోమంది కన్నీరు గారుస్తున్నారు. వివాహం చేసిన తర్వాత దేవుడు వివాహ బంధాన్ని ఏర్పాటు చేసి ఒక కుటుంబంగా నిన్ను ఏర్పాటు చేస్తే కుటుంబంలో నీ వల్లనే చిచ్చులు పెడుతున్నావేమో, నీ వల్లనే సమాధానం లేదేమో, నీ వల్లనే కుటుంబము చెడిపోతుందేమో అయ్యో అని దేవుడు సంతాపపడ మనసు దేవుడికి చేయకూడదు. అలా మనము ఆయన సంతోషపడాలి నీ ప్రవర్తనను చూసి, ఆయన నిన్ను చూసి గర్వపడాలి, ఆయన నిన్ను చూసి ఘనముగా ఫీల్ కావాలి. దేవుని బిడ్డలారా, అటువంటి మనసు నువ్వు నేను సంపాదించుకోవాలి. దేవుడు నిన్ను చూపించి, ఇదిగో చూడండి మోషే విషయంలో అంటాడు దేవుడు, ఇదిగో మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, మోషే సాత్వికుడు. హల్లెలూయా.
ఏమంటే నిన్ను పట్టించి ఆయన సంతోషపడుతున్నాడా, సంతాపపడుతున్నాడా? ఒక్కసారి పరీక్షించుకోండి మీరు. ఆ రోజున సంతాపపన్నాడు. ఇంకా అనుకున్నాడు దేవుడు, ఇటువంటి వాళ్ళకి జీవం ఇవ్వకూడదు, ఇటువంటి వాళ్ళని ఎక్కువ బతికించకూడదు అనుకున్నాడు. అందుకే వాళ్ళ ఆయుష్ అక్కడ తగ్గిపోయింది. ఆ తర్వాత దేవుడు ఆ యొక్క దేవుని కనుదృష్టి భూమి అంతటిని చూస్తూ ఉన్నప్పుడు ఒక్క వ్యక్తి కనబడినాడండి. ఆ వ్యక్తి నోవాహు. ఆ వ్యక్తి ఏమంట ఆయన దృష్టిలో పన్నాడు. దేన్ని పట్టించి పన్నాడు? దేన్ని పట్టించి దేవుడు అతని పైన దృష్టించి ఆగిపోయినాడు? కొంతమంది షాపింగ్ పోతారు, వాళ్ళకు ఒకదాని మీద కనబడుతుంది. ఏంటి ఎందుకు పడింది అంటే, అది నాకు ఇష్టమైన కలర్, అది నాకు ఇష్టమైన వస్తువు, అది నాకు ఇష్టమైన ఫుడ్, సో అందుకని దాని మీద నాకు కన్ను పడింది. దేవుడు కూడా ఆకాశం అందుండి ఆయన కన్ను పెట్టి చూస్తూ ఉన్నాడు. ఎవరిపైన ఆయన కన్ను నిలుస్తుందో తెలుసా? ఎవరిని ఆయన కావాలనుకుంటాడో తెలుసా? ఆయనకు కూడా కొన్ని ఇష్టం అనేది ఉంది. ఏంటి అంటే ఆయన నీతిగా బ్రతికేటోళ్ళను ఆయన కావాలనుకుంటాడు. హల్లెలూయా. అందుకే ఈడ 7వ అధ్యాయంలో ఆదికాండం 7:1 యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచి తిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. హల్లెలూయా. ఇంకా నీతిమంతుడుగా ఉన్నాడు ఆయన. ఎవరి ఎదుట? దేవుని ఎదుట నీతిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు నీతిగా భూలోకంలో జీవిస్తుంటే, నువ్వు నీతి క్రియలు కలిగి ఉంటే, నువ్వు నీతి సంపాదన సంపాదిస్తుంటే, నువ్వు నీతి ఫుడ్ తింటే, నువ్వు నీతిగా నీ కుటుంబాన్ని నింపుతే, నీ పిల్లలలో నీతి, నీ కుటుంబంలో నీతి, నీ ఇంట్లో నీతి సంపాదన, నీ బుద్ధులు నీతిగా ఉంటే దేవుని కనుదృష్టి నీ మీద పడుతుంది, నీ ఇంటి పైన పడుతుంది, నీ పిల్లల పైన పడుతుంది. నీ పైన ఆయన ఆ నీతి క్రియలను పట్టించి కృపను అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా, స్తోత్రం. ఈ కృప పొందినాడంట. ఇప్పుడు మనం చదివిన మాట, నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. కృప పొందినవాడాయను. కృప అంటే ఏంటి? కృప అంటే మరణమునకు అర్హత కలిగి ఉండాల్సినది నీతి క్రియల వల్ల మరణమును తప్పించి ఒక రోజును పెంచటం, ఒక సంవత్సరాన్ని పెంచటం, ఒక వారాన్ని పెంచటం, నీకు జీవము ఆయుష్ పెంచటం, సమయము నీయటం అని అర్థం, కాలము నీకు ఇయ్యడం అని అర్థం. నీకు ఒక సమయం ఇస్తున్నాడు, ఒక ఛాన్స్ ఇస్తున్నాడు అని అర్థం. హల్లెలూయా. కృపను సంపాదించండి, కృపను సంపాదించండి. వేషధారులాగా ఉండొద్దు. పైకొకటి లోపలొకటి, మనుషులు ఎదురుగా ఒకటి, ఇంట్లో ఒకటి, అలాగుండొద్దు.
కృపను సంపాదించేవారు నీతి కలిగిన వారై యథార్థ హృదయులై అంటారు. అప్పుడు నీవు మరణము నుండి తప్పించబడతావు. జలప్రలయం నుండి నోవాహు తప్పించబన్నాడు. ఓడలోకి ప్రవేశించమని ప్రభువే ఓడలోకి ప్రవేశింపజేసినాడు. ఆ ఓడను కూడా తయారు చేసుకోమని చెప్పి ఆ ఓడను తన చేతులతో తాను స్వయంగా నోవాహు చేసుకునే విధంగా ప్లాన్ ఇచ్చి చేపిచ్చి విశ్వాసమును చూసినాడు దేవుడు. ఈ రోజుతోనే ముగిస్తాడా? అది ఎంత పెద్ద ఓడ తెలుసా ప్లాను. అప్పటికి ఆ జలముల పైన ఓడ టెక్నాలజీ కూడా లేదు మరి. అప్పటికే దేవుడు ఆ టెక్నాలజీకి ఇలా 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 ఓడ ఇలా తేలాలి, దానికి సంబంధించిన కొలతలు, ఓడ ఎలా తయారు చేయాలి అన్నీ నోవాహుకి ఇచ్చినాడు. ఇంతింత పొడవు, వెడల్పు, ఎత్తు. అంత గొప్ప దేవుడు. ఆ ఓడను స్వయంగా కుటుంబ సభ్యులందరూ మోసుకుంటూ దాన్ని తయారు చేసుకుంటూ దేవుని మీద విశ్వాసమును పెంచుకున్నారు. చూడండి, 100 రోజులు, 100 రోజులు సువార్తను ప్రకటిస్తూ ఓడను కట్టినాడంట. ఆ చెక్కలు మోసుకునేటప్పుడు కానీ ఎన్ని అవమానాలు పడిండొచ్చో, ఎన్ని మాటలు పడిండొచ్చో. అంత కొత్త కొత్తవి చెప్తుంటాడు, లోకంలో లేనిది చెప్తుంటాడు, వర్షం పడుతుందంట, అది వస్తుందంట, ఇది వస్తుందంట. ఎంతమంది ఆ మాటను ఎన్ని రకాలుగా వక్రీకరించి అపహాస్యం చేసి హాస్యం చేసింటారో. భరించినాడు, సహించినాడు. ఓడను ఓపిగ్గా విశ్వాసముతో ప్రభు మీద నమ్మకముతో ఓడను కట్టుకున్నాడు. కట్టుకున్న తర్వాత ప్రభు ఇంకా ప్రవేశించండి అన్నాడు. నీతి క్రియలు కృపను సంపాదిస్తుంది. నీతి క్రియలు మరణం నుండి తప్పిస్తుంది. నీతి క్రియలు నువ్వు ఇంట్లో కూడా నేర్పిస్తే కుటుంబం అంతా ఓడలోకి ప్రవేశిస్తుంది, రక్షణలోకి వస్తారు, రక్షణలో స్థిరపరచబడతారు. దేవుడే ఆ యొక్క ప్రొటెక్షన్, ఆ రక్షణను నీకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. అదంతా నువ్వు దేవుని మీద విశ్వాసముతో, నీకు నీవే ప్రభు మీద నమ్మకంతో నువ్వు ఆ యొక్క రక్షణలో నువ్వు స్థిరపరచబడుతూ వాక్యము ద్వారా కట్టబడాలి. వాక్యం వింటున్నప్పుడు కట్టుకోవాలి, వాక్యం వింటున్నప్పుడు ఆత్మీయతలో కట్టుకోవాలి. నోవాహు ఎలా విశ్వాసంతో ఓడను కట్టుకున్నాడో అది కనపడేటువంటి రీతిలో ఆ చెక్కలు తెచ్చుకోవడము, అది ఇది అన్నీ తెచ్చుకోవడం, పూయడం, కొట్టుకోవడం, కట్టడం అలా చేస్తున్నాడు. ఆత్మీయ జీవితంలో నువ్వు కూడా రక్షణలోకి నీ నీతి క్రియలను బట్టించి కృప పొందుకొని రక్షణ పొందుకున్న నువ్వు దినదినము ఆ ఓడలో ప్రవేశించటానికి పరిపూర్ణతలోకి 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 రావడానికి ప్రయాసపడాలి, పోరాడాలి, విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టాలి. కనుక కృప పొందుకుంటున్నావా? కృపను పొందుకొని స్థిరపరచుకో. దేవుని యొక్క కార్యము గొప్పగా నీ పట్ల జరుగుతుంది. అట్టి కృప మీకు అందరికి కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలతో నింపండి. నిజమే ప్రభువా, నోవాహు ఒక్కడు కనపడినాడు నీ దృష్టిలో, కృప పొందినవాడాయన. అరే అదేవిధంగా ప్రభువా, ఇప్పటికీ ఆకాశం అందుండి నువ్వు చూస్తున్న దేవుడు, ఇప్పుడు కూడా మరి ఎవరెవరైతే దుష్టక్రియలతో ఉన్నారో వారి క్రియలను వారు నీతి క్రియలుగా మార్చుకోవడానికి ఈ వాక్యం విన్న వెంటనే వారి యొక్క హృదయ అంతరంగం శుద్ధి చేయబడి పశ్చాత్తాపం కలిగి నీకు ఇష్టంగా బ్రతకడానికి కృప చూపమని, నీతి క్రియలు కలిగి కృపను పొందుకునే విధంగా వారి జీవితాలను మార్చమని ఏసునామమున అడుగుతున్నాం తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసునామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.